Hi friends, good morning. మనకి గురువారం రోజు హైదరాబాద్లో ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు మంత్రి దామోదర్ రాజ నరసింహ సారు. ఆ సందర్భంగా మా కొన్ని నియామకాలకు సంబంధించిన ప్రకటనలు చేయడం జరిగింది. అయితే మనకు నిమ్స్, గాంధీ హాస్పిటల్, అదేవిధంగా ఉస్మానియా హాస్పిటల్లో రోగుల తాకిడి తగ్గించేందుకు మనకు డిస్టిక్ హాస్పిటల్లోనే అన్ని మౌలిక సదుపాయాలు, సౌకర్యాలు కలిగించి నైంటీ నైంటీ పర్సెంట్ వైద్య సేవలు ఈ డిస్టిక్ హాస్పిటల్స్లోనే జరిగే విధంగా అతను చర్యలు అయితే తీసుకోబోతున్నారంట. అదేవిధంగా మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, పరికరాలు, సౌకర్యాలు, ఔషధాలు, అదేవిధంగా పారిశుద్ధ్య నిర్వహణకు సంబంధించిన వాటన్నిటిని గురించి చర్యలు తీసుకోబోతున్నట్టు, అదేవిధంగా మనకు ఆస్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో త్వరగా వైద్యులు, అదేవిధంగా నర్సులు, anm staff nurse కొరత లేకుండా నియామకాలు అయితే చేపడుతున్నాం అన్నట్టుగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయితే తెలియజేశారు. అయితే మనకి ఈ కుటుంబ సంక్షేమ కమిషనర్ కర్జన్ టీసీఎస్ ఐడి హేమంత్ కుమార్, ప్రజా ఆరోగ్య సంచాలకులు, అదేవిధంగా రవీంద్ర నాయక్, టీవీవీపీ కమిషనర్ అజయ్ కుమార్ వీరందరూ కూడా సమా సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. మనకు త్వరలో ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రాబోతుంది. ఆ జాబ్ క్యాలెండర్లో ఈ నర్సింగ్, అదేవిధంగా వైద్యులకు, ఇతర సిబ్బందులకు సంబంధించిన నియామకాల యొక్క డీటెయిల్స్ కూడా అందులో పొందుపరచనున్నట్టుగా మనకు ఈ ప్రకటన ద్వారా తెలియజేశారు. మరిన్ని హెల్త్ డిపార్ట్మెంట్కు సంబంధించిన, అదేవిధంగా జాబ్ గవర్నమెంట్ జాబ్కు సంబంధించిన డీటె డీటెయిల్స్ కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.